అదే భగవద్గీత సారాంశం, అంతే కదా.
అంతే
దాంట్లో యుద్ధం చేయమని చెప్పాడా? కత్తులు పొడుచుకుని నరుక్కోమని చెప్పలేదుగా.
చెప్పలే.
మనిషి యొక్క సారాంశాన్ని, మానవ మానవాళి సారాంశాన్ని చెప్పాడు భగవద్గీత. ఇది ఒక మనిషి పోయిన తర్వాత అది ప్లే చేస్తే అక్కడ తక్కిన వాళ్ళకి ఎంత బ్రెయిన్కి అది ఎంత రీచ్ అవుతుంది, ఎనర్జీ.
ఎనర్జీ, అది అంటే nothing you need not worry అన్నట్టుగా ఒక పక్క నుండి చెప్పడంలో
అంటే శ్మశాన వైరాగ్యం కాకుండా ఈ భగవద్గీత ప్లే చేస్తుంటే ఆ టైంలో వింటూ ఉంటే ఎలా అనిపిస్తుంది తెలుసా?
ఒక వేదాంత ధోరణి వస్తుంది.
అవును కదా, నేను ఈ తప్పు చేశాను, ఈ పాపం చేశాను నేను అని రిగ్రెట్ ప్రతి ఒక్కరికి మనిషిలో ఆ భావం వచ్చేస్తుంది.
Yes sir,
ఎంతమంది మారతారు ఆ టైంలో.
yes sir, అవును అవును సార్.
విను, బాడీ వెళ్తుంటే ఆ భగవద్గీత వస్తుంటే ఆ బాడీకే వాల్యూ వచ్చేస్తుంది. వాడు ఎటువంటి బాడీ అయినా కానీ వదిలే, వాడు ఎంత పాపాత్ముడు కానీ కదా.
చాలా కొత్తగా ఉంది సార్ ఈ ఆలోచనే కొత్తగా ఉందండి.
యా, ఆ డెడ్ బాడీ వెళ్తుంటే సాక్షాత్తు కృష్ణ పరమాత్ముడు వెళ్తున్నట్టు పాడుతూ ఆ రథం మీద తీసుకుని వెళ్తున్నట్టు ఉంటుంది.
బా, what an expression, what an expression.
అంత గొప్ప అది. అది దాన్ని మటుకు Oppose చేయకండి దయచేసి. భగవద్గీత అనేది ఆయన మహానుభావుడు మనకు ప్రసాదించింది. ఎందుకు ఇచ్చేటాడు? ప్రతి మనిషికి దాన్ని అర్థం చేసుకోమని, దాంట్లో ఉన్న సారాంశాన్ని అర్థం చేసుకోమని, ఆ రాగం జీవితాన్ని జీవితానికి వాడు అప్లై చేయకుండా వెళ్ళిపోయాడు.
సారాంశం జీవితానికి అప్లై చేసుకోమని, జీవితానికి అప్లై.
చూడు వాడు అది వేస్ట్ చేసుకున్నాడు, మీరన్నా బాగుపడండిరా ఎదవల్లారా అని ప్రతి ఒక్కరికి భగవద్గీత.
భగవద్గీత మీద ఏ శంకరాచార్యుల వారు కానీ, లేకపోతే ఏ కంచి కామకోటి పీఠాధిపతులు కానీ, లేకపోతే ఏ దత్త పీఠాలు కానీ ఎవ్వరూ చెప్పని ఒక అద్భుతమైన అనాలిసిస్ చెప్పారు మీరు.
ఎస్ ఎగ్జాక్ట్, అంటే that's నా నా భావన అండి.
నిజంగా అబద్ధం కాదు.
ఎందుకంటే అంత మనిషికి కావాల్సిన సారాంశం అది.
అవును సార్, అది వింటే చాలండి.
నువ్వు పుస్తకం చదవకర్లా, వింటే చాలు,
ఘంటసాల గారు కూడా ఎంత వైబ్రెంట్ వాయిస్ నిజంగా.
దైవికంగా ఉంటుందమ్మా.
ఆయన ఆయన ఏ పాట పాడినా ఆ ఎమోషన్ వచ్చేస్తుంది అనుకోండి.
వాడినా
రొమాన్స్ అయినా, ట్రాజిడీ అయినా, ప్యాథాస్ అయినా, డివోషన్ అయినా, అల్లరి అల్లరిగా పాడిన పాట అయినా ఏదైనా ఆయనకి ఇంకా కుడోస్, ఇంక నో అదర్.
మహానుభావుడు
ఇంకో ఘంటసాల మరి రారు, లేరు,
ఘంటసాల ఇంకా ఎన్ని తరాలు ఎన్ని కొత్త ప్రపంచాలు వచ్చినా కూడా రాలేరు, ఎవరు పుట్టలేరు.
రారు. ఘంటసాల ఒకరే.
అంతే
ఇందాక మీరు చెప్పినట్టు సూర్యుడు చంద్రుడు ఎలాగో ఘంటసాల గారు కూడా ఒకరే, అండ్ బాలు గారు హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళతో.
అంతే గారు బాలు గారు
సో మేము ఈ ఉగాది సందర్భంగా మీరు ఈ సంగీత లోకానికి చేసిన ఒక ప్రమాణంగా మేము భావిస్తూ దా దాని వెనక మీ ప్రయాణం సాగాలి, మీ సంకల్పం అది కార్యరూపాన్ని దాల్చి ఈ ప్రపంచానికి, ఈ సంగీత ప్రపంచానికి ఆయన సింఫనీలాగా ఇది ఒక అద్భుతమైన కానుకగా మీ దగ్గర నుంచి, సాలూరు వారి ఇంటి నుంచి ఈ స్వర సామ్రాజ్యానికి మీరు ఇచ్చే ఒక గొప్ప కానుకగా భావిస్తున్నాను.
ఎందుకంటే ఇప్పుడు మనకి అంత మెటీరియల్స్ ఉన్నాయి.
ఎస్, లేవు.
నేను అనుకున్న మెటీరియల్స్ లేవు. నేను అప్పటికి ఆ సెవెంటీ థియేటర్లో రికార్డ్ చేయాలి, నాన్నగారిని పట్టుకొని ఎల్వి ప్రసాద్ గారు చెప్పించి ఆ థియేటర్ని ఒక వన్ మంత్ టూ మంత్స్ తీసుకోవాలి.
తీసుకొని ఆర్కెస్ట్రా తోటి రోజు వేద పండితులు పాడటం, నాలుగు లైన్లు లేకపోతే ఎనిమిది లైన్లు వేదం చదవటం, దాన్ని ట్రాన్స్లేషన్ చెప్పించడం, ఇలా దాన్ని మ్యూజిక్ చేయటం, ఇది ఇది ప్రాసెస్. ఇప్పుడు బుడాపెస్ట్కి వెళ్ళొచ్చు, నేను లండన్కి వెళ్ళి ఎక్కడికెళ్ళినా సింఫనీ ఆర్కెస్ట్రా చేసుకోవచ్చు
చేసుకోవచ్చు. తర్వాత ఇంక ఇక్కడే టెక్నాలజీ కూడా వచ్చేసింది కదా సార్.
టెక్నాలజీ ఉంది, అన్నీ ఉంది.
బుడాపెస్ట్ గట్టి ఎందుకు వెళ్ళాలి?
లైవ్ ఆర్కెస్ట్రా కావాలి చేస్తే కొన్ని సౌండింగ్స్ అద్భుతంగా ఉంటాయి, అద్భుతంగా ఉంటాయి.
లైవ్ ఆర్కెస్ట్రా కోసం. ఓకే సార్, మీకు దేవుడు అన్నీ ఇచ్చాడు సార్, మీరు చెయ్యకపోతే ఇంక మీదే.
అది నా డ్రీమ్, అది చిన్నతనంలో డ్రీమ్. మీరు ఇందాక అడిగారు కరెక్ట్గా, నాకు సింఫనీ మీద ఏమీ లేదు, ఇది మటుకు నాకు చిన్నతనంలో కలిగింది. అంటే సంకల్పం కొన్ని సంకల్పించినప్పుడే అది జరగ జరుగుతుంది అని బ్లెస్సింగ్స్ ఉంటుంది, ముహూర్త బలం ఉంటుంది, అది జరగాలి.
దానికి ఏదో ముహూర్త బలం ఉంటుందంట.
ఆ టైంకి నేను సన్యాసి అయిపోయి ఉంటాను. అప్పటికి ఆ సన్యాసి అయిపోయి ఆ సన్యాసత్వంలోనే నేను చేస్తాను.
మీరు ఇప్పటికైనా ఊరికే ప్యాంట్ షర్ట్ వేసుకున్నారు కానీ మనోసన్యాసి మీరు.
ఆల్వేస్ మనోసన్యాసి బా భలే అన్నారు, మనోసన్యాసి
మనోసన్యాసి మనోసన్యాసి మనోసన్యాసి. మీకేం పెద్ద ఏమి ఉండదు. మీరు అన్నట్టుగా ఎవరికో ఫోన్ చేసి ఏంటి సినిమా ఇవ్వచ్చు కదా, మేము కూడా సంగీతం చేస్తాం కదా అని.
కదా. ఎందుకు ఎందుకు అవసరం లేదమ్మా, అవసరం లేదు సార్. నేనేదో సెటిల్ అయిపోయాను, బంగ్లా కట్టేసుకున్నాను, అందరు పిల్లలకి పెళ్ళిళ్ళు చేసేసాను, మనం మనవరాళ్ళు పుట్టేసాను, మన అది కాదు రీజన్ ఇక్కడ. I done everything, ఇంకా ఎందుకు దాని మీద ఇది
yes, ఇంకా తాపత్రయం దేనికని తాపత్రయం.
వచ్చినప్పుడు చేస్తా ఏదన్నా.
ఎవరైనా మిమ్మల్ని అడిగితే, ఇప్పుడు అరుంధతి మీరు అవుట్ ఆఫ్ the way వచ్చి మిమ్మల్ని అడిగారు, అంత అద్భుతంగా ఉంది పాటలు దాంట్లో.
అడిగారు కదా, చేసాం కదా. ఇంకా వస్తే మట్టుకు ఇంకా ప్రాణాలు తృణ తృణంగా పెట్టి చేస్తారు, అది అందరికీ తెలుసు.
ఎస్, దానిలో డౌట్ లేదు. కానీ ఎక్కడో మీలాంటి వాళ్ళు కంబ్యాక్ ఉండాలి సార్ ఇండస్ట్రీలో.
కానీ
ఎందుకంటే to see the difference.
Yeah
See ఇప్పుడు రివ్యూస్లో రాస్తున్నారు సినిమాలు, కొత్త సినిమాలు
మీరు అన్నట్టు ఈ జనరేషన్స్ తెలియట్లా. ఇప్పుడు మేము చేసిన ఈ జనరేషన్స్ తెలియదు. ఎంతసేపు ఇప్పుడు కొత్త జనరేషన్ ఏంటి, కొత్త వాళ్ళు ఎవరు, ఒక కొత్త కొత్తగా వచ్చే మ్యూజిక్ డైరెక్టర్ వాడు వాడు తమిళ్లో ఉన్నాడు కుర్రాడు, అదే జైలర్ని చేశాడే వాడు, పేరు నోటికి రాదు.
రకరకాల వాళ్ళు వచ్చేసారు సార్. మనం అప్పుడు ఇళయరాజా కొడుకు కూడా కార్తిక్ యవన్ యవన్ రాజా వస్తేనే గొప్ప అనుకున్నాం.
గొప్ప అనుకున్నారు.
గొప్ప అంటే ఇప్పుడు తర్వాత ఎంతమంది రావాలి అఫ్ కోర్స్.
రావాలి, కొత్త వాళ్ళు రావాలి బాగా
అవును, ఎవరి దగ్గర నుంచి ఏ గొప్ప పాయింట్ వస్తుందో తెలియదు కదా.
కదా కదా. అలా కూడా అది చాలా మంచి. అనిరుద్ధ్ వాడు తను కూడా చేస్తున్నాడు ఏదో, అంటే జనాల్ని ఇంప్రెస్ చేస్తున్నాడా లేదా అది కావాలి.
అనిరుద్ధా, ఓకే.
Impressing millions.
ఏంటో సార్ అన్ని పాటలు ఒకలాగే ఉంటున్నాయి, నా మీద తిట్టుకుంటారేమో నాకు తెలియదు. కానీ ఎక్కడో దేవిశ్రీ ప్రసాద్ చేసే పాటలు కొన్ని ఆ క్లాసిక్ బేస్ ఉంటుంది అండ్ వెస్ట్రన్ అప్లికేషన్ ఉంటుంది దేవి చేసిన పాటలు. తక్కువలో నాకేమంత పెద్ద గొప్పగా ఏం కనిపించట్లేదు సార్.
అదే తను తను మంచి కంపోజర్, ఎన్ని ఎన్ని సినిమాలు అన్నీ సక్సెస్ఫుల్.
టు బి ఎందుకంటున్నా ఎవరు
దేవి కూడా బాగా సక్సెస్ఫుల్, తమను చాలా బాగా చేస్తున్నారు పిల్లలు.
ఎస్
ఏముంది, బ్రహ్మాండం పైకి రావాలి అంతే.
సార్. నార్మల్గా ఇప్పుడు నాన్నగారి పేరు సాలూరి రాజేశ్వరరావు గారు, మీ పేరు కూడా సాలూరు కోటేశ్వరరావు గారు.
మరి కోటీశ్వరరావు అన్నది వదిలేసి కోటి అని ఆ రెండు అక్షరాలే పెట్టుకోవడానికి ఏదైనా
ఓ అమ్మాయి చాలా మంది అడిగారు నాకు, ఎంత ఎందుకు ఫుల్ నేమ్ పెట్టుకోవచ్చు కదా, చీ చీ చీ, నెవర్ నెవర్.
సెంటిమెంట్, న్యూమరాలజీ ఏమైనా లెక్కలు,
నేను నమ్మేది ఒకటే, సత్యాన్ని ధర్మాన్ని అంతే.
ఓకే,
ధర్మాన్ని ఎక్కువ నమ్ముతాను, సత్యం తీసి పక్కన పెడతాను.
అవునండి.
ధర్మం, ఏ పని చేసినా ధర్మంగా ఉండాలి. నేను యాక్చువల్లీ రాజు కోటి, రాజు కోటికి మేము వచ్చే, అతను రాజు సోమరాజు, నేను కోటీశ్వరరావు, నన్ను కోటి కోటి అని పిలిచేవాళ్ళు, అతను రాజు అని. రాజు కోటికి ప్యాచ్ అయిపోయాం, అది ఓకే. మేము విడిపోయిన తర్వాత నేను ఏం పేరు పెట్టుకోవాలో నేను స్ట్రగుల్లో ఉన్నాను. రాజేశ్వర కోటి పెడదామా ఏంటంటే రకరకాలు. అయితే అప్పుడు జగపతి రాజేంద్ర ప్రసాద్ గారు వచ్చి, ఏ నువ్వు కన్ఫ్యూజన్ అవ్వమాక, కోటి అని పెట్టుకో, కోటిగానే నువ్వు పాపులర్ అయ్యావు, మళ్ళీ వేరే కొత్త పేరు పెడితే ఎవరికి అర్థం కాదు, నువ్వు కోటి అని పెట్టుకొని ఆ మహానుభావుడు ఆశీర్వదించి ఆ పేరు నామకరణం చేశాడు నాకు.
ఓకే, ఇది అయితే జగపతి
కోటి కోటి అన్న పేరు ఇంట్లో ఫ్యామిలీలో కూడా ఉంది. నన్ను ఎప్పుడు చిన్నప్పటి నుండి కోటి కోటిని పిలిచేవాడు అందరూ, ఎలా కోటేశ్వరరావు అని పిలిచేవాడు కాదు, షార్ట్ నేమ్ కదా అప్పుడంతా.
ఓకే ఓకే, ఎవరు లేరు. అవునండి,
ఇప్పుడు ఎంత పెద్దవాళ్ళకైనా ఆ పెద్ద పేరులో షార్ట్ గానే కదా పిలుస్తారు ఎవరైనా.
ఎస్ హండ్రెడ్ పర్సెంట్ అలాగే పిలుస్తారు.
ఎన్ని పేర్లు ఉన్నాయి అలాగా మీరు చూడండి, పెద్ద పేర్లు అన్ని షార్ట్ గానే పిలుస్తారు అందరూ.
అవును, ఇప్పుడు వెంకటేష్ బాబు హీరో ఉన్నాడు, వెంకీ అంటారు.
వెంకీ
వెంకీ చాలా ఈజీగా వెంకీ అనేస్తారు. అలాగే ఎవరి పేరు తీసుకున్నా కూడా ఇప్పుడు చిరంజీవి గారి పేరు ఉంది, చిరు,
చాలా ఓపెన్గా అడిగారు నన్ను, ఏంటంటే కోటి అని, మీరు మీరు ఫుల్ నేమ్ పెట్టుకోవచ్చు కదా అని. అది ఎందుకో కుదరలేదు నాకు. ఇప్పటికీ నాకు ఆశ కోటీశ్వరరావు అని పెట్టుకోవాలని, బట్ అర్థం తెలియదు కదా ఎవరికి, కోటిగా పాపులర్ అయిపోయి
ఎవరికి తెలియదు. మీరు మంచి పాటలు చేసి కోటీశ్వరరావు పెట్టారు అనుకోండి.
ఎవరని కోటీశ్వరరావు అలాగా.
పాత పాత సెవెంటీ ఎయిట్ ఆర్పిఎం రికార్డుల మీద ఘంటసాల గారి పేరు ఏమని ఉంటుంది తెలుసా?
యా
జీవి రావు అని ఉంటుంది.
అంటే ప్లేస్ లేదు, స్పేస్ తక్కువ అక్కడ
స్పేస్ తక్కువగా తర్వాత ఘంటసాల వెంకటేశ్వరరావు అని వాళ్ళే వేశారు, తర్వాత ఘంటసాల గారికి వచ్చేసింది.
చూడ. జీవి రావు గారు ఎవరు
జీవి రావు అంటే ఎవరు జీవి రావు అని అన్ని అనుకున్న సందర్భాలు ఉన్నాయి. ఎందుకంటే ఈ
చూడు, ఘంటసాల గారు కూడా ఘంటసాల వెంకటేశ్వరరావు గారు కదా, వెంకటేశ్వర లేదు అక్కడ, ఘంటసాల అంతే.
లేదు ఘంటసాల అని కట్ అయిపోయింది అట్లా. సో మీరు బట్ ఆయన జగపతి రాజేంద్ర ప్రసాద్ గారు పెట్టిన టైటిల్స్ అన్ని సూపర్ హిట్లు ఆయన సినిమాలకి.
ఆయన చాలా మంచి వ్యక్తి అయినా ఆయన నాకు పెట్టాడు ఆయన సూపర్ హిట్ టైటిల్ అది.
అలా అలాగే మీ టైటిల్ మీకు మంచి సూపర్ హిట్ టైటిల్ ఇచ్చారు. సూపర్ హిట్
ఇప్పటికీ నేను ఎక్కడ వెనక వెనకడుగు వేయలే, కోటి కోటి వాళ్ళందరూ ఆశీస్సులు.
ఎక్కడైనా కోటే కోటి కోటి మీరు కోటి స్వరకోటీశ్వరులుగా మీరు తయారయ్యారు. So wish we wish you all the very best అండి.
Thank you.
మీరు ఇంకా బాగా ఆరోగ్యంగా ఉండి, మీరు ఇందాక అన్నారే ఎవరిని కోరుకున్నా ఆరోగ్యం కోరుకోమని, అది మీ దగ్గర నుంచే ప్రారంభిస్తాను.
ఆరోగ్యం అది కోరుకో. ఇప్పుడు కూడా ఇదే నేను చెప్తున్నా, ఈ ఉగాది సందర్భంగా ప్రతి ఒక్కళ్ళు ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలి అంతే. దానికి దానికి ఏం చేయాలో అది ఆలోచించండి. డబ్బు సంపాదన అనేది చాలా సెకండరీ. ఫస్ట్ ఆరోగ్యాన్ని మనం కాపాడుకోవాలి. ఆరోగ్యం ఉందనుకోండి ఇవన్నీ సాధించవచ్చు.
అన్నీ సాధించవచ్చు. అది
అందుకని అందరూ ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా ఆ వెంకటేశ్వర స్వామిని, ఆ బాబాని కోరుకుంటూ ఈ ఉగాది అందరికీ అద్భుతంగా, ఈ ఉగాదే కాదు ఈ యుగం ఉన్నంత వరకు ఈ ఉగాది అన్ని ఉగాదులు అందరికీ ఆనందంగా సుభిక్షంగా ఆ అష్ట ఐశ్వర్యాలతో ఆయుర ఆరోగ్యాలతో ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ కోటి సెలవు తీసుకుంటున్నాను. Love you all, God bless you.
అందరు కూడా సరే అండి, అందరు కూడా సరే. We wish you all the very best.
Thank you, darling.
మీ మీ దగ్గర నుంచి అది ఇమీడియట్ గా ఎప్పుడు, ఇమీడియట్ గా అంటే as immediately as possible అదా మీది అది రెండేళ్ళు కావచ్చు, మూడేళ్ళు కావచ్చు, నాలుగేళ్ళు కావచ్చు, బట్ ఆ ప్రయాణం అన్నది ప్రారంభించండి.
start అవుద్ది. Hmm.
ప్రారంభించాలని మీ అభిమానులందరి తరఫున నేను కోరుకుంటున్నాను sir.
తప్పకుండా.
Thank you so much. ఇది ఈ రసాలూరు వారి ఆ, మాతృక కోటి music director koti గారి తాలూకా అనుభవాలు, అభిప్రాయాలు, ప్రయాణంలో పతనిస్తులన్నీ ఇప్పుడు మనతో పాటు ముచ్చటించుకున్నందుకు మీ అందరి తరఫున ఆయనకి నేను thanks చెప్తున్నాను. Thank you. Watch and enjoy.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు, కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.